గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు విజయ్ కుమార్. నేను ఫోర్త్ టౌన్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాను. ఇరవై ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నిన్న సా నైట్ తొమ్మిది గంటల ప్రాంతంలో కూటమి నాయకులు నార్త్ కాన్స్టిట్యున్సీ సంబంధించినటువంటి ఇరవై నలభై ఐదు పద్నాలుగు వార్డుకు సంబంధించినటువంటి నాయకులు పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. ఒక రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ, అక్కయ్యపాలెం సిగ్నల్ పాయింట్ వద్ద జీవీఎంసీ గ్రీన్ బెల్ట్లో ఆ, ఎలక్షన్కు బిఫోర్ వైసీపీ నాయకులు ఒక వైసీపీ జెండా స్తంభాన్ని ఆవిష్కరించినట్లు ఆ ఫిర్యాదులో పేర్కొన్నారు. ఆ, అది ఎలక్షన్ కోడ్ సందర్భంగా దాన్ని తొలగించినట్లు అదే ప్లేస్లో వీళ్ళు ఆగస్ట్ ఫిఫ్టీన్త్న జెండా ఎగరేయడానికి జీవీఎంసీకి పరిమితి పర్మిషన్ అడిగితే వాళ్ళు నిరాకరించినట్లు తెలియజేశారు. ఆ, ఆదివారం శనివారం ఈ రెండు రోజుల సెలవు దినాల్లో సెలవు దినాల్లో ఈ వైసీపీ నాయకులు ఆ, స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని ఆ ప్లేస్లో వితౌట్ ఎవరు పర్మిషన్ లేకుండా నిర్మాణం చేసినట్లు అది వా కూటమి నాయకులు వాళ్ళ అభిమానస్తులు ప్రజల్లోన ఒక ఆ, అంటే ఆ, అంటే వాళ్ళ కక్ష కక్షలు అంటే కక్షలు ప్రేరేపించే విధంగా ఉన్నాయని ఒక రిపోర్ట్ తెలియజేయడం రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో ఆ, నార్త్ కాన్స్టిట్యున్సీ సంబంధించిన వైసీపీ లీడర్లు పద్నాలుగు అండ్ నలభై ఐదు ఒక వార్డుకు సంబంధించిన వ్యక్తులు ఇంకా ఇతర నాయకులు కూడా ఆ, పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ, వాళ్ళు ఏదైతే ఆ, ఆ, వైఎస్ఆర్ విగ్రహాన్ని అక్కయ్యపాలెం ఆ, గ్రీన్ బెల్ట్ ఏరియాలో ప్రతిష్ఠించుకున్నారో దాన్ని టీడీపీ నాయకులు అండ్ కూటమి నాయకులు ఆ, ధ్వంసం చేసినట్లు విగ్రహాన్ని క- ధ్వంసం చేసినట్లు ఆ, రిపోర్ట్ చేశారు. ఆ, వాటి మీద చర్యలు తీసుకోమని ఫిర్యాదు చేశారు. ఆ, వాస్తవంగా జరిగిన విషయం ఏంటంటే అదే విషయాన్ని కూడా సోషల్ మీడియాలో వాళ్ళు వైరల్ చేస్తున్నారు. వాస్తవంగా జరిగింది ఏంటంటే పోలీస్ స్టేషన్కి ఎలాగైతే రిపోర్ట్ ఇచ్చారో టీడీపీ నాయకులు అలాగే జీవీఎంసీ అధికారులు కూడా వాళ్ళు ఫిర్యాదు చేయడం జరిగింది. నిన్న మా నైట్ రౌండ్స్లో ఆ, రాంభట్ల గారు అండ్ బీట్ వాళ్ళు కూడా ఉండేటప్పుడు జీవీఎంసీ అధికారులు కొంతమంది ఆ పరిసర ప్రాంతాల్లో జేసీబీతో ఉండేటప్పుడు వాళ్ళని ప్రశ్నించితే జీవీఎంసీ అధికారులను తెలియజేశారు. ఆ, వాళ్ళకి అందిన ఫిర్యాదు మేరకు ఏవైతే అక్రమంగా కట్టడం జరిగిందో వాటిని తొలగిస్తున్నామని నాకు తెలియజేశారు. ఆ, ఇది వాళ్ళకి అంటే జీవీఎంసీ అధికారులకు వచ్చిన రిపోర్ట్ మీద వాళ్ళు ఉమ్, తీసుకునే చర్యలే తప్ప ఇది టీడీపీ సోషల్ మీడియాలో ప్రచారం అయినట్టు టీడీపీ వాళ్ళు కానీ లేకపోతే కూటమి నాయకులు చేస్తున్న ఆ, విధ్వంసం అయితే కాదు.